తీవ్ర తుఫాన్గా మారిన తీవ్ర వాయుగుండం సముద్రం తీరం వైపు దూసుకొస్తుంది. గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో ఉత్తర దిశగా కదులుతుంది. ఇవాళ అర్ధరాత్రి రెమాల్ తీరం దాటే ఛాన్స్ ఉంది. తుఫాన్కు తోడు ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉండటంతో తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల పాటు వర్షాలు పడే ఛాన్స్ ఉంది.
తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం మరింత ఉధృత రూపు దాల్చుతోంది. గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో ఉత్తర దిశగా కదులుతోందని వాతావరణ విభాగం తెలిపింది. ప్రస్తుతం ఇది పశ్చిమ బెంగాల్కు ఆగ్నేయంగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. తీవ్ర వాయుగుండం కాస్త తీవ్ర తుఫాన్గా మారింది. ఇవాళ అర్ధరాత్రి సమయంలో సాగద్ ద్వీపం ఖేపుపారా వద్ద తీరం దాటుతుందని స్పష్టం చేసింది. అటు సముద్ర తీరంలో హై అలర్ట్ను ప్రకటించారు అధికారులు. అటు రాజస్థాన్ నుంచి విదర్భ, తెలంగాణ మీదుగా బంగాళాఖాతం వరకు విస్తరించింది ఉపరితల ద్రోణి. ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర సహా వేర్వేరు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే ప్రస్తుతం తుఫాను ప్రభావం కోస్తాంధ్ర తీరంపై లేకపోయినా ఉపరితల ద్రోణి కారణంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాగల రెండు రోజుల పాటు ఏపీలోని కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఉరుములతో కూడిన మోస్తరు జల్లులు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తదుపరి వాతావరణం పొడిగా మారుతుందని స్పష్టం చేసింది. మరోవైపు నైరుతి రుతుపవనాలు మరింత క్రియాశీలకంగా మారాయి. అరేబియా సముద్రంలోని చాలా ప్రాంతాలకు ఇవి విస్తరించాయని, మరింతగా పురోగమించి కేరళ తీరాన్ని ఈ నెల ముప్పై ఒకటిలోగానే తాకే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. వర్షాలతో ప్రజలు అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. మత్స్యకారులు సోమవారం వరకు సముద్రంలోకి వేటకు వెళ్లరాదని చెప్పింది. నిన్న సాయంత్రం ఆరు గంటల వరకు అనంతపురం, రాయదుర్గంలో ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, విజయవాడ తూర్పులో ముప్పై నాలుగున్నర మిల్లీమీటర్లు, గుంటూరు జిల్లా తాడేపల్లిలో ముప్పై పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో ముప్పై పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, కృష్ణా జిల్లా ఉంగుటూరులో ఇరవై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్లు, ఏలూరు జిల్లా నూజివీడులో ఇరవై ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. దాదాపు ఇరవై ఐదు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడినట్లు తెలిపారు.